ఈరోజు కరణం బలరాం కృష్ణమూర్తి గారి పుట్టినరోజు సందర్భంగా వేటపాలెం మండలం వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అలాగే నాయకులు అందరూ కలిసి మొన్న మొంథా తుఫాను వల్ల నష్టపోయినటువంటి కొన్ని కుటుంబాలకి ఇక్కడ నవజ్యోతి, కొత్త కాలనీ, అలాగే దేశాయిపేట ఇలాంటి ప్రదేశాల్లో ఉన్నటువంటి కొన్ని కుటుంబాలకి దాదాపు 300 కుటుంబాలకి నిత్యావసర సరుకులు పంపిణీ చేయటం జరిగింది. ఈ రోజునైతే ఇక్కడ మనం చూడొచ్చు, అందరూ నాయకులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇవి నిత్యావసర సరుకులు అన్నమాట. ఆ 300 కుటుంబాలకి ఈరోజు పంచడం జరిగింది. కరణం బలరాం కృష్ణమూర్తి గారి పుట్టినరోజు సందర్భంగా మెంతా తుఫాను వల్ల ఇబ్బందులు పడుతున్నారు, అలాంటి వారికి సహాయం చేస్తే మంచిదని చెప్పేసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని పూనుకోవటం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు సాధు రాఘవ గారు, సీతామహాలక్ష్మి గారు మహిళా అధ్యక్షురాలు, లేల భాస్కరరావు గారు, నర్మదా ప్రశాంతి గారు, అలాగే చాలామంది పాల్గొన్నారనమాట. బొడ్డు వెంకట సుబ్బారావు గారు, అలాగే గుత్తి మల్లి గారు, అవులే గారు, దంతం వెంకట సుబ్బారావు గారు, పిన్నిబోయిన ఖాదర్ గారు, హనుమంత్ రెడ్డి, ఇలా చాలామంది ఈ కార్యక్రమంలో పాల్గొని బలరామకృష్ణమూర్తి గారి పుట్టినరోజు సందర్భంగా మెంతా తుఫాన్కి ఇబ్బంది పడినటువంటి కొన్ని కుటుంబాలకి, ఒక 300 కుటుంబాలకి నిత్యావసర సరుకులు పంపిణీ చేయటం జరిగిందనమాట. నిత్యావసర సరుకులను ఇచ్చారు. చాలా ఎత్తున, భారీ ఎత్తున ఇందులో నాయకులు, కార్యకర్తలు అయితే పాల్గొనటం జరిగింది. మనం చూడొచ్చు ఇక్కడ ఒకసారి వెనకాల కూడా వాటర్ కనపడుతుంది కదా, ఇలా ఇళ్లల్లోకి వాటర్ వచ్చేసింది తుఫాను వల్ల. చాలా ఇబ్బంది పడ్డారు ఈ కుటుంబాల వాళ్ళు. వాళ్ళకి చిన్న చేయూతగా బలరాం కృష్ణమూర్తి గారి జన్మదినం సందర్భంగా ఈ సేవా కార్యక్రమాన్ని అనేది పూర్తి చేశారనమాట. ఈరోజు ఎంత ఎండలో అయినా సరే ఆ ఎండను కూడా లెక్క చేయకుండా వాళ్ళు ప్రజలకి ఎంతో కొంత సహాయంగా ఉండాలని చెప్పేసి వీళ్ళు ఇవ్వటం జరిగింది. ఈ కాలనీ వాళ్ళు చాలా ఇబ్బంది పడిన పరిస్థితులు కనపడుతున్నాయి మెంతా తుఫాన్ వల్ల. పూరీలు కూడా చాలా మనకి ఇక్కడ కనపడుతున్నాయి కదా, మీకు కనపడుతున్నాయి. వీళ్ళందరికి కూడా వీళ్ళు కొంత గొప్ప వాళ్ళ వంతుగా బలరాం కృష్ణమూర్తి గారి పుట్టినరోజు సందర్భంగా హెల్ప్ చేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే కామెంట్ పెట్టండి.